ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజుల రెండవ గ్రంథం 13వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో కూడా కొందరి రాజుల చరిత్ర ఉన్నప్పటికీ అంతకంటే ఎక్కువగా ఎలీషా ప్రవక్త గురించి మనం ధ్యానించబద్ధులమైనాం. ఏలయనగా ప్రవక్త అయిన ఎలీషా మరణకరమైన రోగంతో బాధపడుతున్నాడు. ఇజ్రాయేలు రాజు అయినటువంటి యెహోయాషు అతని యొద్దకు వచ్చి అతన్ని చూసి కన్నీరు విడుస్తూ, నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేలు వారికి రథమును రౌతులు నీవే అని చెబుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఇదే మాట ఏలియా ప్రవక్తను ఎలీషా దగ్గర నుంచి దేవుడు తీసుకుని పోయే సమయంలో ఎలీషా అదే మాటను కేకలుగా వేశాడు. అయితే ఆ రోజు నుంచి ఆ పాటను నేను ఒక మాట చెప్పాను, రెండింతల అభిషేకం ఎలీషా కోరుకుంది తన సొంత విషయానికి కాదు, కానీ ఇజ్రాయేళ్లకు దేవుని ప్రజల్ని నడిపించేదానికి ఒక ఆశ కలిగి తండ్రిగా అండ్ రథముగా రౌతుగా ఏలియా ఉన్నాడు. ఇప్పుడు ఇంతవరకు ఆ ఏలియా ప్రవక్త తర్వాత ఎలీషా కొనసాగాడు. చూడండి, ఆ దినాల్లో ప్రవక్తలు దేవుని ప్రజల్ని, రాజులను, రాజ్యాలను నిలబెట్టేవారు. అయితే ఒకవైపున తను మరణ పడక మీద ఉన్నప్పటికీ శత్రు మీద విజయం గురించి ఎలీషా ఆలోచిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు చెప్పాలి. అందుకు ఇక్కడ జరుగుతున్న ఒక కార్యాచరణ మనం చూడాలి. ఎలీషా రాజుతో అంటున్నాడు, నీవు వింటిని బాణములు తీసుకోమని చెప్పగా అతడు ఆ వింటిని బాణములు తీసుకునేను. నీ చెయ్యి వింటి మీద ఉంచుమని అతడు ఇజ్రాయెల్ రాజుతో చెప్పగా అతడు తన చెయ్యి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పు వైపున ఉన్న కిటికీని విప్పమని చెప్పగా అతడు విప్పెను. అప్పుడు ఎలీషా బాణం వేయమని చెప్పగా అతడు బాణం వేసెను. అతడు, ఇది యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతుల నుండి మేము రక్షించు బాణము, సిరియనులు నాశమగునట్లుగా నీవు అఫెకులో వారిని హతము చేయుదు అని చెప్పి, అలాగనే బాణములు కొన్ని పట్టుకొనమనగా రాజు కొన్ని బాణములు తన చేత పట్టుకున్నాడు. నేలను కొట్టమని ప్రవక్త చెప్పగా అతడు ముమ్మారు కొట్టి ఇక మానేశాడు. అందుకు దైవజనుడు అతని మీద కోపగించి, నువ్వు 5 మార్లైనా 6 మార్లైనా కొట్టినెడల సిరియనులు నాశనమవ వరకు నీవు వారిని హతం చేసి ఉందువు, అయితే ఇప్పుడు ముమ్మారు మాత్రమే నువ్వు సిరియనులను ఓడించదు అని చెప్పాను. ఇజ్రాయేలు రాజు చేత బాణం వేయిస్తూ ఇది యెహోవా రక్షణ బాణము అంటున్నాడు. ఈ మాట చదువుతున్నప్పుడు నా కీర్తన 127వ అధ్యాయం జ్ఞాపకం వస్తుంది. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతుల్లోని బాణము వంటి వారు అని. ఇక్కడ రాజు బాణాన్ని ఉపయోగిస్తున్నాడు, కానీ ఉపయోగిస్తున్న బాణం ఎవరు? ఆ రాజే. ఆ రాజును ఆ విధంగా వాడుకోబోతున్నాడని ప్రవక్త చెబుతున్నాడు. అది యెహోవా రక్షణ బాణం, అంటే యెహోవా చేతుల్లో వాడబడుతున్న బాణం అది.
ఈ మాట బలపరచబడ్డానికి మనం ఒక వాగ్దానం కూడా చూడాలి. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయంలో 13వ వచనంలో ఆయన అంటారు, యూదా వారిని నాకు విల్లుగా ఉంచుచున్నాను, ఎఫ్రాయిము వారిని బాణములుగా చేయుచున్నాను, సీయోను నీ కుమారులను రేపుచున్నాను, శూరుడు ఖడ్గం ప్రయోగించినట్లు నేను ప్రయోగింతును, గ్రీకులారా సీయోను కుమారులను మీ మీదికి రేపుచున్నాను అని. బలవంతుడైనటువంటి ఈ దేవుడు ఆయా కాలాల్లో ఆయా తరాల్లో శత్రువు యొక్క సైన్యాన్ని నశింపచేయటానికి, సాతాను తంత్రములను నశింపచేయటానికి తన పిల్లలను బాణములాగా ప్రయోగిస్తున్నాడు. ఆ మాటకొస్తే సమూయేలు మొదటి గ్రంథంలో 17వ అధ్యాయంలో 46వ వచనంలో దావీదు అన్నాడు కదా, గొల్యాతుతో దావీదు అంటాడు, నీవు కత్తియు ఈటయు బల్లెము ధరించి నా మీదకి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇజ్రాయేళ్ళ సైన్యములకు అధిపతికి యెహోవా పేరట నేను నీ మీదకి వస్తున్నాను అని. నేనేమంటున్నానంటే గొల్యాతును చంపేదానికి దేవుని చేతిలో వాడబడుతున్న బాణము దావీదు కదా. అయితే బాణములు చేత పట్టుకొని నేలను కొట్టమన్నప్పుడు ముమ్మారే ఎందుకని రాజు కొట్టాడు? ముమ్మారి కొట్టినందుకు ఎందుకు ప్రవక్త కోపగించుకుంటున్నాడంటే అది అతని యొక్క ఆసక్తిని తెలియపరుస్తుంది. నువ్వు ముమ్మారే కొట్టావు కనుక సిరియనులను నువ్వు ముమ్మారు మాత్రమే గెలుస్తావు. ఒకవేళ 5 మార్లు 6 మార్లు అలా కొడుతూనే ఉంటే ప్రవక్త ఆగమని చెప్పినంత వరకు శాశ్వతంగా నువ్వు వారిని నాశనం చేసిందు అంటున్నాడు. దేవుని కార్యముల పట్ల కొంతమట్టుకే ఆసక్తి కలిగి ఉన్నారా? దేవుని కార్యములు జరిగించడానికి విసుక్కుంటున్నారా? పౌలు కొరింథీ సంఘంతో అంటున్నాడు, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్త్రీలను ప్రభు యొక్క కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తి గలవారుగా ఉండాలని. ఎఫెసు సంఘములాగా మనలో అనేకులం ఒకవేళ ప్రారంభపు ప్రేమను ఆసక్తిని పోగొట్టుకున్నామేమో మనల్ని మనం పరీక్షించుకోవడం మంచిది. ఏలయనగా సరిచేయబడి ఆ మొదటి క్రియలు చేయాలని ఆ ప్రభు ఆశిస్తున్నాడు. అయితే ఈ అధ్యాయంలో ఆ ఎలీషా ప్రవక్తకు సంబంధించి మరొక మాట ఖచ్చితంగా మనం వినాలి. తర్వాత ఎలీషా మృతి పొందగా వారు అతన్ని సమాధిలో ఉంచిరి. ఒక సంవత్సరం గడిచిన తర్వాత మోయాబీయుల సైన్యం దేశం మీదకి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యముకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా, దింపిన ఆ శవము ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను. ఎంత అద్భుతమో ఆశ్చర్యమో వినండి. ఒక సంవత్సరం అయిపోయింది ఎలీషాను వారి సమాధిలో పెట్టి. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ శవమును ఆ భూస్థాపన చేసేందుకు వెళ్తున్నారు. ఇంతలో శత్రు సైన్యం యుద్ధం చేయడానికి ఎదురుగా వస్తుండగా భయపడి అక్కడే ఉన్నటువంటి ఎలీషా సమాధిలోకి ఒక మాట చెప్పాలంటే విసిరేసినట్టుగా పడేసి వెళ్ళిపోయారు. చనిపోయిన ఈ వ్యక్తి ఎలీషా ఎముకలకు తగలగానే అతడు బ్రతికి లేచి నిలబడ్డాడు. Still the power of God manifesting or working even after prophet's earthly death.
ఈ లోక సంబంధమైన శరీరము మరణించినప్పటికీ కూడా దేవుని యొక్క శక్తి అక్కడ పనిచేయడం మనం గమనిస్తున్నాం. నేను అంటున్నాను, ప్రవక్త యొక్క అభిషేకము ఎముకల ద్వారా కూడా చనిపోయిన ఒక వ్యక్తిని బ్రతికించగలిగితే, మరి నిశ్చయముగా మరణమును గెలిచి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభువు మన అందరినీ ఆయనతో కూడా బ్రతికించగలడు. ఇదే మాటను అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతూ 8వ అధ్యాయంలో అంటున్నాడు. 11వ వచనంలో, మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. పౌలు తెస్సలోనిక సంఘంతో చెప్పినట్టుగా ఈ మాటలు మీకు ఆదరణ కలగజేయును గాక. సిగ్గుపడనక్కర్లేని శుభప్రదమైనటువంటి నిరీక్షణ క్రీస్తు రాకడ కొరకు ప్రభువు మీకు దయచేయును గాక. God bless you. God bless you.